ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి కొంతమందిని గమనిస్తూ ఉంటే దినదిన గండము అని అంటూ ఉంటారు. చాలా మంది కూడా, కొంతమంది ఏంటి అసలు ఎక్కువ మంది కూడా అంటూ ఉంటారు, దినదిన గండం నూరేళ్ళ ఆయుష్గా ఉంది మా లైఫ్ అని చెప్పేసి జనరల్గా ప్రావెర్బ్ యూజ్ చేస్తూ అంటూ ఉంటారు. అలా ఏంటంటే దినదిన గండంగా భావించేటువంటి వాళ్ళు కావచ్చు, లేదు అంటే ఎప్పుడు మాకు ఏదో ఒక సమస్య అనేటువంటిది వస్తూనే ఉన్నది, అసలు ఈ సమస్యల వలయంలో నుంచి మేము ఎప్పుడు బయటకు వస్తాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. లేదా ఒక పౌర్ణమి కానీ ఒక అమావాస్య కానీ వస్తుంది అని అంటే కొంతమంది మనస్తత్వంలో చేంజెస్ వస్తూ ఉంటాయి. అలా ఆ మార్పులు, అమ్మో మార్పులు వస్తాయి అన్న భయం, అంటే వాళ్ళల్లో వాళ్ళకి తెలుసు మాకు అమావాస్య రోజు కొంచెం మార్పులు వస్తూ ఉంటాయి, పౌర్ణమికి ఇలా వస్తూ ఉంటుంది, కేకలు వేస్తుంటాను, అరుస్తుంటాను, ఆవలింతలు వస్తుంటాయి, ఏదో నెగిటివ్ షేడ్ కనబడుతుంది, ఇలా వాళ్ళ మనసు కనిపిస్తుంది. కానీ వాళ్ళు మ్యాక్సిమం రెమెడీస్ చేస్తూ ఉంటాము, కానీ ఇలాంటి ఫలితము అనేది కనిపించట్లేదు అని చెప్పేసి కూడా నాకు డైరెక్ట్గా అప్రోచ్ అయిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. తర్వాత అమ్మవారి దేవల్ల క్యూర్ అయిన వాళ్ళు ఉన్నారు. అలా ఏమిటనంటే మరి దినదిన గండంగా ఉంది అన్నవాళ్ళు, అంటే ఆరోగ్య విషయం కావచ్చు, ఆర్థిక విషయం కావచ్చు, లేదా ఏదైనా అనుకున్న పనులు సజావుగా సాగకపోతే కావచ్చు, వాళ్ళు ఆ నెగిటివ్ షేడ్ అనేది ఉండి కూడా వీళ్ళల్లో తెలియని మార్పులు అనేటువంటివి వస్తుంటే అలా కావచ్చు. వీటన్నిటికీ కూడా చక్కని పరిష్కారంగా తెలియచేస్తున్నాను నాన్న. అది కంపల్సరీ మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేయండి. గ్రామ దేవతల టెంపుల్ గుడి అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు మీరు ఉండేటువంటి వీధిలో ఒక గ్రామ దేవత గుడి బహుశా ఉండి ఉంటుంది. ప్రతి వీధిలో ఉంటుంది గ్రామదేవత గుడి. ఆ గ్రామదేవత గుడిలో అమావాస్య నాడు కొంచెం పులిహోర అనేది చేసి తీసుకుని వెళ్ళండి. మీరు తీసుకెళ్ళి అక్కడ మీరు నైవేద్యం అనేది పులిహోర అమ్మవారికి పెట్టండి. పెట్టి కొంత అక్కడ పేపర్ ప్లేట్ కావచ్చు, ఒక ఆకు కావచ్చు, అందులో కొంచెం ప్రసాదం అలా పెట్టండి. పెట్టి నిమ్మకాయల దండ అనేటువంటిది కూడా అమ్మవారి మెడలో వేయండి. నిమ్మకాయల దండ అమ్మవారి మెడలో వేయండి. కనీసంలో కనీసంగా 27 ఉండాలి. నిమ్మకాయలు 27, 27 ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ కాకూడదు. తక్కువ కాకుండా 27కి తక్కువ కాకుండా మీరు నిమ్మకాయల దండ గ్రామదేవత మెడలో వేసి పులిహోర నైవేద్యం పెట్టండి నాన్న. అక్కడ చక్కగా పులిహోర అనేది నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి కొంతమందికి పులిహోర ప్రసాదాన్ని పంచండి. మీరు పులిహోర పంచాలి కంపల్సరీ. పంచితే ఆ పులిహోర తిన్న వాళ్ళకి శుభం చేకూరుతుంది. అలాగే ప్రసాదాన్ని పంచిన వాళ్ళకి, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా శుభం చేకూరుతుంది. అందుకని అమావాస్య నాడు గుర్తు పెట్టుకొని తప్పనిసరిగా ఒక నిమ్మకాయల దండ అమ్మవారి మెడలో వేయటము, అలాగే పులిహోర పంచటము, ఈ రెండు ఎవ్వరు మిస్ అవ్వద్దు. వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరి ఏరియాల్లో అయినా సరే గ్రామదేవత గుడిలో వేయండి. అలా అమ్మ యొక్క చల్లని చూపులు మీ మీద ఉండి ఆ నెగటివ్ ప్రభావం అనేది తొలగిపోతుంది. నెగటివ్ అనేది ఏదైతే ఉంటుందో మనకి తెలియకుండానే ఉన్నటువంటిది ఆ గ్రహ ప్రభావము, నెగటివ్ ప్రభావము, ఎవరో ఏదో చేశారు, చేతబడి చేశారు అనుకున్నా, బ్లాక్ మ్యాజిక్ జరిగింది అనుకున్నా, అవన్నీ కూడా ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళకే తిరగబడి వెళ్ళిపోతుంది తప్పకుండా. డెఫినెట్గా తిరుగుటప అంటారు, చేసిన వాళ్ళకి బ్యాక్ వెనక్కి కొడుతుంది అది షూర్గా. అమ్మవారి యొక్క చూపు అనేటువంటిది అంత చల్లని చూపు. అందుకని మ్యాక్సిమం ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. నేను నెక్స్ట్ మంత్ వచ్చే నెల ఏప్రిల్ నెల 13వ తారీఖున నేను తిరుపతి పర్యటనలో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వాడు కావచ్చు, అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. మిగతా రోజులన్నీ కూడా ఎప్పుడు హైదరాబాదు చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను. వచ్చే ముందు ఫోన్ చేసి కలవచ్చు. దైవిక వస్తువులు ఏమన్నా అవసరం అనుకున్నా అవి కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇలా ఈ నెగటివ్ ప్రభావము అని భయపడుతూ బాధపడుతున్నటువంటి వాళ్ళకి కూడా వాళ్ళకి తప్పనిసరిగా నెగిటివ్ పోవటం కోసము అని చెప్పేసి ఒక వస్తువుని ఇస్తాను నాన్న. ఆ వస్తువుని ఎలా ఏం చేయాలి ఇవన్నీ కూడా నేను మీరు కలెక్ట్ చేసుకున్నప్పుడు నేను తెలియజేస్తాను. అది ఉన్నది అని అంటే అసలు ఆ బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, ఆ నెగిటివ్ కావచ్చు, ఎటువంటి క్షుద్రశక్తి అనేటువంటిది ఉన్నా, ఎవరో ఏదో చేతబడి చేశారు అనుకున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. అది మెయిన్, అది కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. డైరెక్ట్గా వచ్చినప్పుడు డైరెక్ట్గా నన్ను అడిగి తెలుసుకోండి. మీరు ఫోన్ చేసి అడిగిన వివరాలు అనేది మా వాళ్ళకి తెలియవు. మీరు వచ్చినప్పుడే తెలుసుకోండి, కనుక్కోండి, కలెక్ట్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.